మీ ఇంట్లో కుక్కర్, నాన్ స్టిక్, మిక్సీ ఇంకా గ్యాస్ స్టవ్ పాతబడిపోయి ఇబ్బంది పెడుతున్నాయా? ఇక ఆలోచించకండి, అవన్నీ పట్టుకొచ్చేయండి. ఈ Prestige ఎక్స్చేంజ్ ఆఫర్లో మార్చేసుకోండి, అది కూడా 50% వరకు ఆఫర్లో. Hello Rajahmundryans, welcome to Rajahmundry point of view. Dasara వస్తే పండుగ కేవలం ఇంట్లో మాత్రమేనా? ఊరంతా, వాడంతా, దేశమంతా పండుగే. అమ్మవారు 9 రోజుల పాటు భక్తుల పూజలు అందుకునే దసరాకి హోమ్ నీడ్స్ లో ఒక పెద్ద ఆఫర్ ఉంది. ఏమిటనుకుంటున్నారా? అదేనండి, మన రాజమండ్రి చుట్టుపక్కల గ్రామాల వాళ్ళందరికీ 40 ఏళ్లుగా హోమ్ నీడ్స్ రీటైల్ రంగంలో ఫస్ట్ ప్లేస్ లో ఉన్న భాగ్యలక్ష్మి హోమ్ నీడ్స్ వారు మన కోసం మంచి ఆఫర్ పెట్టారండోయ్. మెగా డిస్కౌంట్ మేళా మరియు ఎక్స్చేంజ్ మేళాలో 50% వరకు ఆఫర్ ఇస్తున్నారు. ఈ అద్భుతమైన ఆఫర్ కేవలం అక్టోబర్ 3, 4, 5, 6 తారీఖుల్లోనేనండి, మన జాంపేట ఉమా రామలింగేశ్వర స్వామి కళ్యాణ మండపంలో. మరెందుకు ఆలస్యం, సిద్ధంగా ఉండండి. మీ ఇంట్లో పాతబడ్డ cooker, non stick, mixie, gas stove లాంటివి బయటకు లాగేయండి. ఈ దసరాకు కొత్త కిచెన్ అప్లయన్సెస్ తో మీ కిచెన్ మొత్తం అప్గ్రేడ్ చేసేయండి. వెన్యూ గుర్తుంది కదా, ఉమా రామలింగేశ్వర స్వామి కళ్యాణ మండపం, జాంపేట, రాజమండ్రి. మరింత సమాచారం కోసం స్క్రీన్ మీద ఉన్న నంబర్ కు కాల్ చేయండి. ఈ మేళాలో కిచెన్ ఐటమ్స్ ను మెరుగుపరచండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ దసరా ఆఫర్ల కోసం follow Rajahmundry point of view.